Breaking news చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రేగుల తాండాలో మానవత్వాన్ని కలిచివేసే ఘటన చోటు చేసుకుంది. ఈ గ్రామానికి చెందిన ఇస్లావత్ దీపికకు ఆరు నెలల క్రితం వెంకట్య తాండా స్టేజ్కి చెందిన బోడా శ్రీనుతో వివాహం జరిగింది. వివాహానంతరం కొద్ది కాలం దాంపత్య జీవితం అనుకూలంగా సాగింది. కానీ వేగంగా పరిస్థితులు మారిపోయాయి. ప్రస్తుతం దీపిక మూడు నెలల గర్భంతో ఉంది. ఈ సమయంలో ఆమెపై భర్త శ్రీను, అత్తమామలు, ఇతర కుటుంబ సభ్యులు అదనపు కట్నం కోసం మానసికంగా, శారీరకంగా వేధింపులకు పాల్పడడం మొదలుపెట్టారు. గత రెండు నెలలుగా దీపికపై నిరంతర వేధింపులకు గురి చేస్తున్నారు. దీంతో ఆమె తీవ్ర మానసిక వేదనకు గురైంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై నాలుగున మధ్యాహ్నం సమయంలో కుటుంబ సభ్యులతో గొడవ జరిగింది. దీపికపై భర్త శ్రీను, అత్తమామలు కలిసి దాడి చేశారు. సాయంత్రానికి పరిస్థితి మరింత విషమంగా మారింది. భర్త శ్రీను కూల్ డ్రింక్ లో పురుగుల మందు, ఎలకల మందు కలిపి దీపికకు తాగించాడు. దీని తర్వాత భర్త భయంతో అదే విషాన్ని తాగాడు. దీనివల్ల ఇద్దరి ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబ సభ్యులు వారిని ఖమ్మంలోని ఒక ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతున్న దీపిక పరిస్థితి విషమించడంతో ఆమె అక్కడే మృతి చెందింది. ఇక శ్రీను పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఆసుపత్రికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీపిక తండ్రి వత్మాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు టేకులపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీపిక మృతి కుటుంబ సభ్యులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. చిన్న వయసులోనే గర్భంతో ఉన్న కూతురును కోల్పోయిన వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఇలాంటి ఘోరమైన చర్యకు ఒడిగట్టడంపై గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీపికకు న్యాయం చేయాలని, బాధ్యులను కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు.